ఏదెన్ తోటలో జీవితం సంపూర్ణంగా ఉండేది. ఉదయపు వెలుగు ఆకులపై పడినప్పుడు తోటంతా బంగారు రంగులో మెరిసేది. గాలి సాఫీగా వీచేది. పక్షులు పాటలు పాడేవి. జంతువులు భయం లేకుండా సంచరించేవి. ఆదాము హవ్వ దేవునితో సమీప సంబంధంలో ఆనందం మరియు శాంతితో జీవించేవారు. పాపమనే మాటే వారి ప్రపంచంలో లేదు. కాని ఆ సంపూర్ణత మధ్య ఒక కనిపించని ప్రమాదం దాగి ఉంది. సర్పం. ఒకరోజు హవ్వ చెట్ల మధ్య నడుస్తూ ఉండగా సర్పం నెమ్మదిగా దగ్గరకు వచ్చి మృదువైన స్వరంతో అడిగింది, దేవుడు మీకు ఏ చెట్టు నుండి తినకూడదని అన్నాడట, అది నిజమా? హవ్వ ఆశ్చర్యంగా దాని చూస్తూ చెప్పింది, అన్ని చెట్ల నుండి తినవచ్చు, ఒక చెట్టు తప్ప. దాని ఫలం తింటే మనం చస్తామని దేవుడన్నాడు. అప్పుడు సర్పం చిరునవ్వుతో చెప్పింది, మీరు చావరు, ఆ ఫలం తింటే మీ కళ్ళంతా తెరుచుకుంటాయి, మీరు దేవునిలా అవుతారు, మంచి చెడు తెలిసినవారవుతారు. ఆ మాటలు హవ్వ హృదయంలో మార్మోగాయి. ఆమె ఆ ఫలాన్ని చూసింది. అది అందంగా ఉంది, ఆకర్షణీయంగా ఉంది, నిష్కాపరంగా కనిపించింది. ఆమె కోరిక పెరిగింది. చివరకు ఆమె చెట్టుకు చేతిని చాపి ఫలాన్ని తీసుకుంది. కొద్దిసేపు ఆగి ఒక ముక్క కొరికింది. తరువాత ఆదాముకిచ్చింది. ఆదాము కూడా తిన్నాడు. ఆ క్షణంలోనే అన్నీ మారిపోయాయి. వారి హృదయాల్లో భారంలా ఏదో పడింది. కొత్తగా భయంకరంగా ఉన్న భావనలు మొదటిసారి కలిశాయి. సిగ్గు, భయం, దాచుకోవాలన్న కోరిక. వారు చెట్ల వెనుక దాక్కున్నారు. ఆదామన్నాడు, మనం నగ్నంగా ఉన్నాము. అతని స్వరంలో అపరిచితమైన భయముంది. సాయంత్రం దేవుడు తోటలో నడిచాడు. ఆయన స్వరం గాలిలో మృదువుగా వినిపించింది. ఆదాము, ఎక్కడ ఉన్నావు? చెట్ల వెనుక నుంచి ఆదాము బయటకు వచ్చి అన్నాడు, మీ స్వరం విని భయపడ్డాను. దేవుడడిగాడు, నగ్నమని నీకు ఎలా తెలిసింది? తినకూడదని నేను చెప్పిన చెట్టు ఫలాన్ని తిన్నావా? ఆదామన్నాడు, హవ్వ ఇచ్చింది. హవ్వ అన్నది, సర్పం మోసగించింది. వారి మాటలు విన్నప్పుడు దేవుని హృదయం దుఃఖంతో నిండిపోయింది. ప్రేమతో సృష్టించిన వారే ఇప్పుడు తన నుండి దూరమవుతున్నారు. దేవుడు మొదట సర్పాన్ని చూశాడు. అతని స్వరం న్యాయం మరియు పవిత్రతతో నిండి ఉంది. నీవు చేసిన దానివల్ల నీవు శాపగ్రస్తుడవైపోయావు. ఇక మీదట నీ పొట్టమీదనే నడవాలి. మట్టి నీ ఆహారమవుతుంది. నువ్వు స్త్రీ సంతానానికి శత్రువువవుతావు. ఒకరోజు ఆమె సంతానంలో వచ్చేవాడు నీ తలను నాశనం చేస్తాడు. నువ్వు అతని పాదాన్ని గాయపరిచిన.
తరువాత దేవుడు హవ్వను చూశాడు. నీవు చేసిన కారణంగా నీ జీవితం నొప్పితో నిండుతుంది. సంతానోత్పత్తిలో నొప్పి అనుభవిస్తావు. నీ మనసు నీ భర్తను కోరుకొనును. కాని సంపూర్ణమైన ప్రపంచం ఇక ఉండదు. హవ్వ నిశ్శబ్దంగా తలవంచింది. ఆమెకు తన తప్పు బరువు తెలిసింది. దేవుడు చివరకు ఆదామును చూశాడు. నన్ను వినకుండా నిషేధిత ఫలాన్ని తిన్నావు. అందుచేత నీకోసం పుట్టిన భూమి ఇప్పుడు నీకు వ్యతిరేకమవుతుంది. ముళ్ళు పుట్నాలు పెరుగుతాయి. నీ చెమటతోనే ఆహారం సంపాదించాలి. నీ జీవితం శ్రమతో నిండుతుంది. చివరకు నువ్వు వచ్చిన ధూళిలోకి తిరిగిపోతావు. అది తీర్పు. కాని దేవుని ప్రేమ మాత్రం నిలిచిపోయింది. వారు నగ్నంగా ఉండడాన్ని ఆయన అనుమతించలేదు. ఆయన స్వయంగా చర్మపు వస్త్రాలు తయారుచేసి వారిపై వేశాడు. అది పాపం తర్వాత వచ్చిన మొదటి కరుణ. కాని వారు ఇక ఏదేన్ తోటలో ఉండలేరు. వారు జీవవృక్షం వద్దకు వెళ్లకూడదు. లేకపోతే పాపంతో శాశ్వతంగా జీవించిపోతారు. కాబట్టి దేవుడు వారిని తోట నుండి బయటకు పంపాడు. తోట ప్రవేశం వద్ద అగ్నిమయ ఖడ్గం పట్టిన దేవదూతను నిలిపాడు, ఎవరూ తిరిగి లోపలికి రాకుండా. ఆదాము హవ్వ సంపూర్ణమైన ప్రపంచం నుండి బయటకు నడిచారు, హృదయంలో భారంతో. కాని దేవుడు వారిని విడిచిపెట్టలేదు. ఆయన ఒక వాగ్దానం చేశాడు. ఒకరోజు ఈ చీకటిని చెరిపేసి మోసాన్ని నిలిపి నష్టమైన దాన్ని తిరిగి తెచ్చే రక్షకుడు వస్తాడని.